Hyderabad ముషీరాబాద్లోని ఓ ఇంట్లో డ్రగ్స్ అమ్ముతున్న డాక్టర్ జాన్ పాల్ను అరెస్ట్ చేశారు ఎస్టీఎఫ్ బి టీం పోలీసులు. ప్రమోద్, సందీప్, శరత్ అనే ముగ్గురు వ్యక్తులు బెంగళూరు, ఢిల్లీ నుంచి డ్రగ్స్ తెప్పించి జాన్ పాల్ రెంటుకు ఉంటున్న ఇంట్లో అమ్మకాలు చేస్తున్నట్టు గుర్తించారు. ఈ ముగ్గురు చెప్పిన వారికి డాక్టర్ జాన్ పాల్ డ్రగ్స్ అమ్ముతున్నట్లుగా విచారణలో తేలింది. ఎస్టీఎఫ్ ఎస్ఐ బాలరాజు, కానిస్టేబుల్ విజయకృష్ణ, మిగతా సిబ్బంది డాక్టర్ జాన్ పాల్ ఇంట్లో సోదాలు చేశారు. 26.95 గ్రాముల ఓజీక్షు, 6.21 గ్రాముల ఎండిఎంఏ, 15 LSD బార్స్ట్, 1.32 గ్రాముల కొకైన్, 5.80 గ్రాముల గుమ్మస్ హసీస్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ డ్రగ్స్ విలువ 3 లక్షలుంటుందని తెలిపారు పోలీసులు. ప్రమోద్, సందీప్, శరత్ పరారులో ఉన్నట్లుగా వివరించారు పోలీసులు. జాన్ పాల్ మెడిసిన్లో పీజీ చేసినట్లుగా చెప్పారు.
సాల్మాన్ రాజ్. ఓకే, ఎక్కడ ఉంటారు? లేదు, ఎక్కడ proper?
Proper Tenali sir, Andhra.
Andhra Tenali. ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు?
ఇది ముషీరాబాద్.
ముషీరాబాద్. ఏం చేస్తుంటారు మీరు?
నేను గాంధీలో పీజీ.
గాంధీలో పీజీ. ఏంది స్పెషలైజేషన్?
Forensic.
Forensic medicine. మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మేము సెర్చ్ చేసే కంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి. ఉన్నాయా?
ఉంది సార్.
చూపి.
10 మంత్స్ ఉంది
ఏమేమి ఉన్నాయి బాబు చూపి నువ్వే.
సార్. ఇందులో ఓజీ ఉంది సార్.
ఓజీ ఎంత ఉంది? ఓజీ
ఓజీ హాఫ్ అవున్స్ ఉంది సార్.
హాఫ్ అవున్స్ అంటే 14 గ్రామ్స్.
14 grams sir. Remaining
ఇదే కదా ఓజీ?
అదే OG sir.
Ganja, hybrid ganja,
Yes sir. Sir అది మరి ఇందులో ఏమో మెత్, ఇంకో ఇదేమో meth sir.
meth.
Cocaine, meth and cocaine ఉంది సార్.
Okay, MDMA.
మెత్ సార్ అది. MDMA sir.
Okay,
White colour ఇంకో ప్యాకెట్ ఉంటుంది సార్, అది కోక్.
కోక్ కూడా ఉందా? ఇదేనా? ఒక నిమిషం, ఇది coca?
అది కోక్ సార్. Yes sir.
Okay, MDMA coke.
ఇవన్నీ ఇవన్నీ అంటే రోలింగ్ అంటే స్మోక్ చేయడానికి యాక్సెసరీస్.
Okay,
అందులో పేపర్స్.
ఇదే అలా అవుతుందా? ఓకే, ఇదేంటిది బాబు?
ఇవి THC gummies sir.
Gummies. ఏమంటారు వీటిని?
THC gummies sir.
THC gummies. Okay, దేనితో ఉంటుంది బాబు అది?
సార్ అవి నేను 25. ఇవి papers, LSD papers sir.
ఇవి LSD papers.
Yes sir.
4 4 8 10.
10 ఉన్నాయి సార్. అందులో అవి వేరే సేమ్ LSD పేపర్సే కానీ డిఫరెంట్.
ఎన్ని ఉన్నాయి? రెండా?
ఒకటి సార్.
ఒకటి. ఓకే, ఎక్కడివి బాబు ఇవన్నీ మరి నీకు?
నాకు శరత్, ప్రమోద్ అండ్ సందీప్ అని వాళ్ళు కాంటాక్ట్ సార్ ఇక్కడే వాళ్ళు.
ఈ ఒక మూడు ఉన్నాయి.
ఢిల్లీ శరత్, ప్రమోద్, సందీప్.
శరత్ ఏమేం పేరు? శరత్, ప్రమోద్, సందీప్. ఓకే.
వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంటుంది సార్.
ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఉంది?
శరత్కి ఢిల్లీలో కాంటాక్ట్, అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ వేస్తాడు.
ఎవరు ఆయన ఇస్తాడా?
ఆయన వాళ్ళు అంటే వాళ్ళు అలాది అంతా ఇది నెట్వర్క్
శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు,
ఫోన్ చేస్తాడు. ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు.
చేపిస్తాడు.
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఇస్తూ ఉంటారు. మన
శరత్, ప్రమోద్, సందీప్ వీళ్ళు ఎవరన్నా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు.
సందీప్ వస్తారు సార్.
ఓకే. నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా?
నేను ఒక్కసారి వెళ్ళినా సార్ మన ప్రమోద్ తోటి.
ఒకసారి వెళ్ళినావు. ఓకే. మరి నీ దగ్గర ఎందుకు పెట్టిరు ఇవి?
సార్ నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్. ఆ ఫ్రిడ్జ్లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం కరిగిపోతుంది, లిక్విడ్ అయిపోతుంది టెంపరేచర్కి.
ఫ్రిడ్జ్లో పెట్టకుంటే ఏమైతుంది? లిక్విడ్ అయిపోతుంది. ఓకే.
రైట్, ఈ డ్రగ్స్ దందాకు సంబంధించిన అప్డేట్స్ అజయ్ లైవ్ ద్వారా అందిస్తారు. అజయ్, ముషీరాబాద్లో డాక్టర్ డ్రగ్ దందాకు సంబంధించిన డీటెయిల్స్ అంటే?
ఎస్ చంద్రిక, ముషీరాబాద్ సంబంధించి ఒక పీజీ డాక్టర్ డ్రగ్స్ సంబంధించి ఇంట్లో అద్దెకు ఉంటున్నాడు. ఆ ఇంట్లో డ్రగ్స్ మొత్తం కూడా నిలువ ఉంచి డ్రగ్స్ సంబంధించిన సప్లైలో అతడు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు అనే ఒక పక్కా సమాచారంతో excise state task force team B దాడులు నిర్వహించింది. సో మనకు అందుతున్న సమాచారాన్ని బట్టి ఇటు జాన్ పాల్ అనే పీజీ డాక్టర్ ముషీరాబాద్లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నాడు. సో హైదరాబాద్ సంబంధించి అతని స్నేహితులు ప్రమోద్, సందీప్, శరత్ వీళ్ళు ముగ్గురు కూడా డ్రగ్స్ సంబంధించిన సప్లై అనుకోవచ్చు. డ్రగ్స్ ఢిల్లీ, బెంగళూరు నుండి హైదరాబాద్ తీసుకొని వస్తారు. హైదరాబాద్ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళు సప్లై చేస్తుంటారు. అయితే జాన్ వెస్లీ ఎవరైతే జాన్ పాల్ ఉన్నారో డాక్టర్, పీజీ డాక్టర్, అతను పూర్తిగా డ్రగ్స్ సంబంధించి ఎడిక్ట్ అయిపోయాడు. డ్రగ్స్ కొనాలి అంటే డబ్బులు లేని సిచ్యువేషన్ ఏర్పడింది. సో వీళ్ళ ఫ్రెండ్స్ మొత్తం కూడా ఈ డ్రగ్స్ సంబంధించిన దందా చేస్తుంటారు. డ్రగ్స్ మొత్తం కూడా బెంగళూరు, ఢిల్లీ నుండి హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేస్తుంటారని అతనికి తెలుసు కాబట్టి ఆ డ్రగ్స్ సంబంధించిన దందాలో అతడు కూడా ఇన్వాల్వ్ అయ్యేసి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు డ్రగ్స్ ఇస్తారు. ఎందుకంటే ఇతడు డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయాడు, డ్రగ్స్ లేనిది బతకలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి డ్రగ్స్ ఎట్టి పరిస్థితుల్లో కావాలి. కానీ వాటిని కొనాలి అంటే దానికి సంబంధించి అతని దగ్గర ఫినాన్షియల్ స్టేటస్ సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళకి డ్రగ్స్ సంబంధించిన సప్లైలో కావచ్చు, లేకపోతే ఈ డ్రగ్స్ సంబంధించిన దందాలో సహకరిస్తే ఖచ్చితంగా వాళ్ళు డ్రగ్స్ ఇస్తారు అని భావించి మొత్తము వీళ్ళ స్నేహితులు ప్రమోద్, సందీప్, శరత్ ఇతర రాష్ట్రాల నుండి డ్రగ్స్ హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా ముషీరాబాద్ ప్రస్తుతం జాన్ పాల్ అద్దెకుంటున్నటువంటి ఇంట్లో వివిధ రాష్ట్రాల నుండి డ్రగ్స్ కొనుగోలు చేసి, అంటే అక్కడ తక్కువ ధర డ్రగ్స్ కొనుగోలు చేసి ఇక్కడ తీసుకొచ్చి పెద్ద మొత్తంలో ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. సో ఇక్కడ వాళ్ళకి సహకరిస్తే ఆయనకి డ్రగ్స్ లభిస్తాయి అని భావించి సో అతడు ఇంట్లో నిల్వ ఉంచుతున్నాడు. సో అది పోలీసులకి ఇటు టాస్క్ ఫోర్స్ సంబంధించి ఎక్సైజ్ అధికారులకి సమాచారం ఉన్న క్రమంలో వాళ్ళు దాడులు నిర్వహించి పెద్ద మొత్తంలో జాన్ పాల్ నివాసంలో డ్రగ్స్ని స్వాధీనం చేసుకున్నారు.